ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే అనేది చాలా ఘనంగా గొప్పగా కార్మికులు జరుపుకుంటున్న రోజు. ఇవాళ అమెరికాలో చికాగో నగరంలో అక్కడ కార్మికులు యజమానికి మధ్యన జరిగిన వారావారి పోరాటంలో అప్పుడు బానిసత్వంగా కార్మికుల్ని అణిసివేసి పద్దెనిమిది గంటల పని, పదహారు గంటల పని చేపిస్తూ కార్మికుల్ని బానిసలుగా చూస్తున్న యజమానికి వ్యతిరేకంగా బానిసత్వం నుంచి ఎన్నాళ్ళు మనం ఉందాం, బానిస బతుకులు ఎంతకాలం బతుకుదాం, మరి ఈ యొక్క మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా మనం రాకపోతే మన యొక్క కార్మికుల యొక్క జీవితాలు, కుటుంబాలు మొత్తం కూడా ఈ యొక్క మేనేజ్మెంట్ నాశనం చేస్తే పెట్టుబడి వ్యవస్థ అని చెప్పేసి కార్మికులు ముందుకొచ్చి పెద్ద ఎత్తున పోరాటం చేసిన సందర్భంగా ఆనాడు ఆ యజమాన్యం పోలీసులతోటి బలగాలతోటి కార్మికుల యొక్క సమ్మె చేస్తున్న సందర్భంగా ప్రశాంతంగా చేస్తున్న సమ్మెకి మరి అప్పుడు ఆ రోజున యజమాని కాల్పులు కాలటం వల్ల ఆ కాల్పులలో కార్మికులు ప్రాణాలు వదిలారు. వారి యొక్క ప్రాణాలు వదలటమే కాకుండా వారి ఒంటి మీద ఉన్న సొక్క మరి రక్తంతో తడిసి ఆ ప్రాంతంలో వరదలై రక్తం కారుతున్న సందర్భంగా వారి యొక్క సొక్కాని తీసి మేడే అనే చెప్పి ఆ రోజు వారి ఒంటి మీద ఉన్న బనీని కానీ సొక్కాని కానీ మేడే వరదలు వరదలాలని చెప్పేసి ఆనాడు ఆ జెండాని ఆ యొక్క సొక్కాని ఎగరేయటం వల్ల ఈ రోజు మేడే అనేది వచ్చింది. ఆ రోజు పోరాటం చేసిన ఫలితంగా మరి పదహారు గంటలు పద్దెనిమిది గంటలు ఉన్న యొక్క ఏదైతే యజమాని మరి అన్ని గంటలు చేయాలనేది మా విధించిందో దానికి పోరాటం ఫలితంగా ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. కానీ ఎనిమిది గంటల పనిదినం ఇప్పుడు తీసుకొచ్చుకొని మనం పెద్ద ఎత్తున అన్ని కుటుంబాలు కార్మికులందరూ కూడా బతుకుతున్న సందర్భంలో మరి ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలు ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలు అంటే ఇవాళ ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలు మొత్తం కూడా ఇవాళ నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక చట్టాలని రద్దు చేసి ఒక జీవోలు చట్టాలని మార్చేసి జీవోలు తీసుకొచ్చి యజమాని కింద బానిసత్వంగా ఉంచే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. అందుకోసం ఇవాళ దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉంది. కార్మిక హక్కులు చట్టాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అదే కాకుండా జాతీయ గ్రామీణ ఉపాధి పని ఇవాళ అనేక పోరాటాల ఫలితంగా వర్గాన్ని ఉన్న పేదరికానికి మరి కనీసానికి తిండని పెట్టండి, మరి పనిని చూపించని యొక్క తెచ్చుకున్న ఆ ఉపాధి పని కార్మికుల చట్టాన్ని కూడా ఇవాళ కాలరాస్తున్న మోడీ ప్రభుత్వం. అందుకోసం కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఏకంగా అండి. ఇలాంటి యొక్క బూర్జువా పార్టీలకు సంబంధించిన, పెట్టుబడి వర్గ పార్టీలకు సంబంధించిన, కార్పొరేట్ శక్తుల పార్టీలకు సంబంధించిన వాళ్ళని పతనం చేసి కార్మిక రాజ్యం తెచ్చుకునేంత వరకు మన యొక్క కష్టాలు పోవు. మన పోరాటం దీర్ఘకాలికంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు మేడే సారపాక ప్రాంతంలో కొంతమందితోటి ర్యాలీ చేయడం జరిగింది. అదే కాకుండా బూర్గంపాడు మండలం మొత్తం మీద సిపిఎం పార్టీ జెండాలు, సిఐటి జెండాలని ఘనంగా ఎగరేసుకొని ఈ రోజున సారపాకలో ర్యాలీ చేయడం అనేది జరిగింది. అందుకోసం మేడే వర్ధిల్లాలి, మేడే మేడే మేడే. ప్రపంచ కార్మికులారా ఏకంగా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా వర్ధిల్లాలి. అందరూ ఇక్కడికి వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు.